హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు మంచి వంటకంతో వచ్చినాను చూడండి. వంటకం అంటే పచ్చి మనం రోటి పచ్చడి. మన ఇంట్లో కూరగాయలు ఏం లేకోకున్నప్పుడు, మన ఇంట్లో అందుబాటులో లేకోకున్నప్పుడు తొందరగా నూరుకునేది ఇది రోటి పచ్చడి. చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, ఉప్పు వచ్చేసి కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఈ పచ్చిమిరపకాయలు మనకి ఎంత కారం అంటే అంత కారం వేసుకోవచ్చు. మే మా మిరపకాయలు ఇవి కారం లేవని ఎక్కువ వేసిన నేను. మీరు రెండో మూడో కూడా వేసుకోవచ్చు, మీరు కారం తినేది బట్టి. మాకెళ్ళి కారం ఎక్కువ తింటారు, అయినా కూడా కారం లేవు మిరపకాయలు, అందుకే ఎక్కువ వేసినాను. చూడండి ఎలా వేస్తాను. ఉప్పు, చింతపండు, పచ్చిమిరపకాయలు వేసి దంచుతాను ఫస్ట్. అవి వేసిన వెంటనే ఇవి వేస్తాను. కొత్తిమీర అదరబదర నలగ కొట్టుకోవాలి, ఎక్కువ మెత్తగా దంచకూడదు. మెత్తగా దంచంటే మిక్సీకి అయితే మెత్తగా అయిపోతుంది, కానీ మనకి రుచి రాదు, అది టేస్ట్ రాదు. ఇలా చేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది. ఇది మన పాతకాలం అంటే మా అమ్మ, మా అమ్మమ్మలు, మా నాయనమ్మలు చేస్తుంటుంది. మనకు రాత్రి అన్నం మిగులుతుంటుంది కదా, అవి వేస్ట్గా పడేయకున్నట్లు నూరి మాకు పెట్టేవాళ్ళు అందరు కలిపి. అదంతా అట్లా పచ్చికారం అని నూరి ఒక గిన్నెలోకి వేసి అన్నం అంతా మిగిలినంత కలిపి తలాకింత పెట్టేవాళ్ళు. అలా పాతకాలం అంటే ఇది. మా నాయనమ్మ కానీ, మా అమ్మమ్మ కానీ, మా అమ్మళ్ళు కానీ చేస్తుంటే అందుకే మాకు చూపించినారు. మేము ట్రై చేస్తున్నాము, చాలా బాగుంటుంది. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి. అప్పుడప్పుడు మనకు పాతకాలం అంటే మనం మర్చిపోకూడదు కదా ఫ్రెండ్స్. బయట ఫుడ్ అంటే మనకి ఎప్పుడు దొరుకుతుంది హోటల్లో అంతా. ఇది మనం ఎప్పుడు ఇది మర్చిపోయినాం కదా ఇప్పుడు. ఇది కానీ అప్పుడప్పుడు గుర్తు చేయాలి కదా మన పాతకాలం అంటే అమ్మమ్మలది, నాయనమ్మలది అని. అందుకనే ఈరోజు చేసి చూపిస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అలా అంతా నొక్క ఒక్కలొక్కలుగా దంచుకోవాలి. టమాటా గుజ్జు అంతా అట్లే పక్కన పెట్టుకొని వేసుకో, అంతా లాస్ట్కి దంచినాక కలపాలి. ఎందుకంటే ముందే కలిపితే మన కళ్ళకి చుట్టుతుంది అది. అంతా ఇప్పుడు దాంట్లో పోసేసి ఇవి కలపాల. దాంట్లో పోసేసి అంతా కలిపేస్తే మన రా వేడి వేడి అన్నంలోకి బాగా సూపర్గా ఉంటుంది. మన రాత్రి అన్నంలోకి ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అన్నం పడేయకోకుండా అట్లా వేస్ట్ కాకుండా అట్లా చూసుకోండి, బాగుంటుంది. మాకు అట్లా వేస్ట్ కాకుండా మా నాయనమ్మ కానీ మా అమ్మమ్మ కానీ అప్పటి కాలంలో అట్లా పెట్టేవాళ్ళు మాకు. ఇప్పుడు అంతా బయట ఫుడ్కి అలవాటు పైన టిఫిన్ గిఫిన్ అని, మేము టిఫిన్ లేదు అప్పుడు ఏం లేదు కాబట్టి అప్పుడు అట్లా పెట్టేవాళ్ళు. అప్పుడప్పుడు మేము కానీ ఇది ట్రై చేస్తుంటాం ఇంట్లోనే. టిఫిన్ అన్నీ తిని అట్లా అయిపోయినప్పుడు లాస్ట్కి మనకు బోర్ కొట్టినప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. పిల్లలకి చూపించచ్చు మన పాతకాలం వంట అని. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లున్నది. లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి. మీరందరూ వన్ కే వచ్చినానంటే మీ దయ వల్లే. ఇంకా కొంచెం మీ సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకు వస్తాను ప్లీజ్ అండి. చాలా చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా రాత్రి అన్నం లేక కానీ వేడి అన్నం లేక కానీ చాలా బాగుంటుంది. మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి పచ్చిమిరపకాయలు. కానీ టమాటాలు మాత్రం రెండు మూడు వేస్తేనే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది టమాటాలు వేస్తేనే. చింతపండు తక్కువ వేసినా పర్వాలేదు, టమాటాలు వేయాల, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కానీ. ఎలా ఉందో లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. Bye friends.